గౌరవనీయుల అధిక అధికారులందరికీ నమస్కారం అండి. మేము ఇప్పుడు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, ఇక్కడ ఒక ఇష్యూ జరుగుతుంది మన Rajahmundry రూరల్ పిడింగొయ్యి పంచాయతీలో. ఇది ఎంత అరాచకమైన అన్యాయం అంటే కనుక, సుమారుగా దశాబ్దాల కాలం నుంచి ఈ భూమి మీద మా హక్కుల కోసం, మా పూర్వీకుల కాడి నుంచి వీళ్ళందరూ వీళ్ళందరూ హక్కుల కోసం ఎంతో కోర్టుల చుట్టూ తిరుగుతూ, ఎన్నో డబ్బులు వ్యత్యాసించి, ఎన్నోసార్లు తిరుగుతూ, ఎంతో బాధలు పడుతూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ ఆఫీసుల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరుగుతూ నలిగిపోయి నలిగిపోయి జీవోత్సవాలు అయిపోయి ఉన్నారండి. ఇందులో కూడా చాలామంది చనిపోయి కూడా ఉన్నారండి ఈ దీని బాధతోటి. ఇక్కడ విషయం ఏంటంటే, Rajahmundry రూరల్ పిడింగొయ్యి పంచాయతీలో ex toddy tappers field labour multipurpose cooperative society అనే సంస్థ పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో రిజిస్టర్ అయింది. ఈ సొసైటీకి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోను డెబ్బై ఆరులోను గవర్నమెంట్ పట్టాలు ఇచ్చింది. గవర్నమెంట్ పట్టాలు ఇవ్వక ముందు నుంచి కూడా ఈ భూములు వీర స్వాధీనంలో ఉంచుకొని దీని మీద చేపలు పట్టడం అని, కళ్ళు గీసుకోవడం అని, గడ్డి కోసుకొని అమ్ముకోవడం అని రకరకాలు చేసుకుంటూ జీవనోపాధి చేసుకుంటూ వచ్చారు. అయితే ఈ భూములు రాను రాను Rajahmundry నగరం అభివృద్ధి చెందిన తర్వాత ఇందులో ఉన్న మురికి నీరు అంతా బయటికి పోవడం వల్ల దీన్ని కొంతమంది పెద్దలందరూ కూడా రెవెన్యూ రికార్డులో లేని సర్వే నెంబర్లు ఎత్తుకొని ఒక జమీందారు దగ్గర కొన్నామన్న దస్తావేజులు సృష్టించి కోర్టుల చుట్టూ మమ్మల్ని తిప్పి రకరకాల కేసులను వేసుకుంటూ వచ్చారు. ఇలా జరుగుతూ ఉండగానే తొంభై నాలుగులో సొసైటీ లిక్విడేషన్ కూడా జరిగిందండి. ఈ కేసులన్నీ హైకోర్టులో పెండింగ్లో ఉండగానే మాకు తొంభై ఏడులో హైకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చిందండి. దాన్ని కూడా కొంతమంది వాళ్ళ స్వలాభం కోసం ఈ రెవెన్యూ రికార్డ్స్ అన్నీ ట్యాంపర్ చేసి ఆన్ గ్రౌండ్ మీద ఉన్న రికార్డ్ అంతా కూడా మార్చేసి రికార్డులన్నీ కూడా ఒరిజినల్ అడంగల్స్, ఆర్ఎస్ఆర్లో ఉన్న వ్యత్యాసానికి బయట భూమి మీద ఉన్న వ్యత్యాసానికి మొత్తం మ్యా ఎఫ్ఎంబి స్కెచ్లకి సపరేట్ మార్చేసుకొని వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు చేసేసుకొని ట్యాంపర్ చేసేసారు. అసలు ఎస్ఎన్ ల్యాండ్లో కూడా డిటీసీ పర్మిషన్ ఇవ్వకూడదు. వీళ్ళందరూ పేదలు, వీళ్ళకి సంతకాలు పెట్టడం కూడా రాదు. వీళ్ళు ఏం చేశారంటే ఇందులో కొప్పిశెట్టి దుర్గాప్రసాద్, కొప్పిశెట్టి సత్యనారాయణ, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ ఫ్యామిలీలు అందరూ కూడా ఏం చేశారంటే ఎస్ఎన్ ల్యాండ్ని ప్రైవేట్ ల్యాండ్ కింద చూపించి డిటీసీపీ అనుమతులు కూడా తెచ్చేసుకున్నారండి. ఇందులో అసలు కట్టడాలకు కూడా అనుమతి ఇవ్వకూడదు. అలాంటిది మరి గవర్నమెంట్, పంచాయతీ కూడా దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు. మరి ఎవరికి ముడుతున్నాయి, వాళ్ళకి ముడుతున్నాయి ఏంటో అర్థం కావట్లేదు. కానీ మేము ఎన్నిసార్లు స్పందన పెట్టినా, ఎన్నిసార్లు గ్రీవెన్సులు పెట్టినా, కాళ్ళు అరిగి చెప్పులు అరిగిపోయేలా తిరిగినా కూడా దీని మీద ఎవరు అధికారులు మాకు న్యాయం చేయలేకపోతున్నారు. మాకు కోర్టు ఆర్డర్లు అన్నీ ఉన్నాయి, అవి భూమి మీద రికార్డు పరంగా అన్నీ ఉన్నా కూడా భూమి మీద మాకు న్యాయం చేయలేకపోతున్నారు. అది కాకుండా ఈ Rajahmundry లో బడాబాబులు ఉన్నారు. గ్రంథి అరవిందం గారు, కొప్పిశెట్టి దుర్గాప్రసాద్ గారు, ఇమ్మంది సుబ్బారావు గారు, సీతారామ జనరల్ మర్చెంట్స్ వారు, ఇలా చాలా పెద్ద పెద్దలందరూ కూడా ఎన్నో కోట్ల రూపాయలు వాళ్ళకి ఆస్తులు ఉన్నా కూడా ఈ పేదల భూముల మీద పడి రకరకాల దౌర్జన్యాలు చేస్తూ మమ్మల్ని పోలీసుల చుట్టూ తిప్పుతూ హ్యూమన్ రైట్స్ కూడా మేము కమిషన్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా మేము పిటిషన్ పెట్టామండి. అయినా కూడా మాకు ఎటువంటి న్యాయం జరగట్లేదు. మనం ఏ అసలు ఏ సంఘంలో ఉన్నాం, ఏ సొసైటీలో ఉన్నాం, పేదలందరికీ ఇంత అన్యాయం జరుగుతుంటే కూడా గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, ప్రతి వాడికి ప్రతి భూమి సమస్య తీరుతుంది అంటున్నారు. దశాబ్దాలుగా జరుగుతున్న మా భూమి సమస్యకి పరిష్కారం ఎప్పుడు, ఆ పరిష్కారం ఎప్పుడనేది కూడా మాకు తెలియట్లేదు. మాకు ఆల్రెడీ రెండు వేల పన్నెండులోనే సర్వే చేసి ఈ భూమికి హద్దులు నిర్ణయించి భూమి ఎక్స్ట్రా ఐటాపర్ సొసైటీ సభ్యులు ఇదే అని చెప్పి పదిహేనున్నర ఎకరాలకి సర్వే చేసి హద్దులు నిర్ణయించారు. అప్పుడు అప్పుడు ఫిక్స్ చేసిన బౌండరీస్, అప్పుడు చూపించిన భూమి ఇప్పుడు భూమి మీద లేకుండా చేసేసారు. మొన్న జగన్ గారు రీసర్వేలో జరిగినప్పుడు జరిగినప్పుడు కూడా మా రికార్డులన్నీ మార్చేసి వెబ్లాండ్ కంప్యూటర్లో వాళ్ళ నెంబర్లు ఎక్కించేశారు. వాళ్ళ దస్తావేజులు వేరు, వాళ్ళ భూములు వేరు. కోర్టులు కూడా సివిల్ కోర్టులు కూడా ఎన్నో ఎన్నో సివిల్ కోర్టులు, ఇంచుమించు ఆరేడు సివిల్ కోర్టులు కూడా దావాలు డిక్రీ చేసినాయి. ఆ భూములు వేరు, ఈ భూములు వేరు, ఎక్స్ట్రా ఐటాపర్ సొసైటీ భూములు అని పేదవాడిని పట్టించుకునే గవర్నమెంట్ మాకు కనబట్టలేదు. దయచేసి దీని మీద కలెక్టర్ గారు పూర్తి విచారణ చేసి మొత్తం సర్వే నెంబర్ల ప్రకారం, అసలు సబ్ డివిజన్ ప్రకారం ఎవరికి దీని మీద హక్కు ఉంది అంతా చూసి మాకు న్యాయం చేయాలని చెప్పి మేము కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, సీఎం గారికి అందరికీ మేము కాళ్ళ వేలబెట్టి దండం పెట్టుకుని చెప్తున్నామండి. దయచేసి మాకు న్యాయం చేయండి. మాకు అన్యాయంగా ఏది వద్దు, మాకున్న న్యాయాన్ని మాకు చెయ్యండి. ఒకవేళ మాకు న్యాయం జరగని పక్షంలో, మాకున్న రికార్డులు అన్నీ వెరిఫై చేసి మాకు న్యాయం జరగని పక్షంలో ఇదే కలెక్టర్ ఆఫీస్ బయట మేము మా సామాజికంగా మా కుటుంబాలు అందరితో పాటు మేము ఇక్కడ నిరాహార దీక్ష చేపడతామని కూడా మీకు చెప్తున్నాం. ఈ విధంగా మీకు చెప్తున్నామండి. ఇది హెచ్చరిక కాదండి, మేము మీకు వినిపించుకుంటున్నాం. మేము ఖచ్చితంగా మా కుటుంబాలతో వచ్చి మేము చచ్చే వరకు ఇక్కడే పోరాడి ఇక్కడే అంతం అయిపోతాం. కానీ మాకు ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు మేము పోరాటం అయితే ఆగేదే లేదండి. ఈ భూమి మీద అయితే పోరాటం చేయాలి మాకు ఖచ్చితంగాను.